హలో అండి, హాయ్ అండి, బాగున్నారా ఫ్రెండ్స్? మేమైతే చాలా బాగున్నామండి. మీరు నాలాగా ఫస్ట్ టైం కుచ్చులు కడుతున్నారా? కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతున్నారా? అయితే వీడియో చూసేయండి. నేను కూడా ఇలాగండి ఫస్ట్ టైం కుచ్చులు కడుతున్నాను అనమాట. ఇలా చిన్న పూసలు వేసి కుట్టడం ఫస్ట్ టైం అనమాట. అయితే వీడియో అయితే తీసినాను, కొంచెం చిన్న క్లిప్ అయితే మిస్ అయిందనమాట. వీడియో అంతా చూడండి ఫుల్గా, సూపర్గా ఉంది వీడియో. ఇలా నేను మొత్తం అన్నీ ఒక నాలుగైదు కోకలు ఉన్నాయండి, అన్నిటికీ ఇలా కొన్ని కొన్ని అయితే తెచ్చుకున్నాను అనమాట. రెండు తులాలు రెండు తులాలు ఒక్కొక్క రకం వచ్చేసి రెండు తులాలు అలా తెచ్చుకున్నాను అనమాట. అన్నీ కొంచెం రేషన్ థ్రెడ్ అంటే ఆల్రెడీ చుట్టేసి వచ్చింటుంది కదా, ఆ థ్రెడ్ అవుతుంది అనమాట నా దగ్గర ప్రస్తుతానికి. నేనైతే చీరకైతే మెత్తని డైలీ వేర్ కొంచెం లుక్గా ఉండాలనేసి ఆ శారీకి అయితే కుచ్చులు కడుతున్నాను. అది మామూలు థ్రెడ్ అనమాట, అది జరీ థ్రెడ్ గోల్డ్ కలరు. ఇంకా చీరలో మ్యాచింగ్ అయ్యేవి light pink colour, light red colour, నేను ఎల్లో కడుతున్నాను. చీరలో టూ కలర్స్ ఉన్నాయి కదా, అవి ఇలా అయితే మొత్తం దారము వాళ్ళే ఇక్కడ మనకు చుట్టేసి ఉంటారు కదా, అయితే మనకి ఎంత కావాలో అంత అయితే తీసేసుకున్నాను అనమాట. ఇక్కడైతే నేను ముందు అవి పూసలు అయితే కుట్టినానండి. కింద ఒక బుట్ట, పైన చిన్న ఫ్లవర్ లాగా ఉండేది అయితే వేసాను అనమాట. మామూలు థ్రెడ్ నాలుగు పోగులు తీసేసుకొని అలా ముందు చీరకు వేసేసి తర్వాత కింద ముడి వేసేసి అలా ఒక పది కుచ్చుల వరకు అన్ని పూసలన్నీ కుట్టేసి పెట్టినాను అనమాట. తర్వాత మనకు ఎంత కావాలనో అంత ఈ ఎల్లో కలర్ థ్రెడ్ తీసేసుకొని ఇలా కింద దారం అయితే వదిలేసుకున్నాం కదా, ఆ దారం దగ్గర ఇలా నీట్గా అంటున్నానండి. అలా అన్నామంటే కొంచెం ఎట్లయినా మనం చుట్టే దారానికి రేషన్ థ్రెడ్కి చాలా తేడా అనమాట. అంటే చుట్టి పెట్టింది నీట్గా చుట్టుకుంటాం అప్పుడప్పుడే కాబట్టి ఇలా చుట్టినేటి ముందే కొంచెం గందరగోళంగా ఉంటాయి అన్నమాట. కొంచెం అలా మనం అలా అన్నామంటే అది నీట్గా ఉంటుంది అనమాట, కుచ్చు కూడా నీట్గా ఉంటుంది. అలా లోపలికి మనం వదిలిపెట్టుకునే దారం ఉంది కదా, అక్కడ ఎల్లో కలర్ దారం పెట్టేసి ఒక మూడు పుర్లు అయితే మూడు ముడులు అయితే వేసేసినాను. వేసేసి ఇక్కడ మనకు రెండు ఇలా కట్టేసుకున్న తర్వాత ముడి వేసుకున్నాక జరి ఉంది కదా గోల్డ్ కలరు, అలా నాలుగైదు రౌండ్లు అయితే వేసేసి ఇంకా నాటు వేసేసిన అనమాట. ఇలా అయితే మనము మొత్తం నేను ఫస్ట్ అవి ఫ్లవరు బుట్ట అన్ని పూసలు కుట్టేసి తర్వాత దారాలు అయితే కుట్టుకున్నాను అనమాట. ఇక్కడ ఫస్ట్ టైమే కొంచెం టెన్షన్ పడకుండా నీట్గా నిదానంగా కుట్టుకున్నామంటే చాలా ఈజీ అండి కుచ్చులు. ఒకటి రెండు కోకలు కుట్టినామంటే ఇంకా ఆటోమేటిక్గా అలవాటు అయిపోతుంది అనమాట. ఇక్కడ నేను కూడా బాగా ఈజీగా కుట్టినాను అనమాట. ఫస్ట్ భయంగా ఉన్నదే, కొంచెం ఇలా రేషన్ థ్రెడ్ తెప్పించుకున్నాను, కొంచెం టైము కొంచెం సేవ్ అవుతుంది అనమాట. అంటే మనం ఫస్ట్ టైం కుడతా అంటే కొంచెం టెన్షనే కదా ఏదైనా, అలా టెన్షన్ పడకుండా ఇలా కట్టిన దార చుట్టిన దారాలే తెచ్చుకున్నామంటే ఈజీగా ఉంటుంది. అలా అలా నీట్గా అనేసి అక్కడ ముడి ముడి వేసేసుకొని బాగా ఒక రెండు మూడు ముళ్ళు వేసేసి జరీతో చుట్టడం అనమాట. చాలా ఈజీ అండి. ఏమంటే మనం ఎప్పుడు కుట్టకపోతే కొంచెం టెన్షన్గా ఫీల్ అవుతాము, కానీ ఒక్కసారి అలవాటు అయిందంటే ఇంకా చాలా ఫాస్ట్గా చేసుకుంటాం అనమాట. ఇలా ముందు పూసలన్నీ ఎక్కి చేసుకొని ఒక్కొక్క పని అయిపోయి చేసుకున్నామంటే కుచ్చులు కట్టడం ఈజీ అనమాట. ముందు అవి బుట్ట అవి ఫ్లవరు ఎక్కిచ్చేసి నేను అది ఒక పని అయిపోయింది అనమాట. తర్వాత ఈ కుచ్చులు అన్ని దారంతో ఇలా కట్టేసుకుంటున్నాను అనమాట. కుచ్చు కట్టేయడం, కింద గోల్డ్లో జరీ పెట్టి చుట్టేయడం, తర్వాత కట్ చేయడం అనమాట. ఇలా పని కొంచెం సులువు అవుతుంది అనమాట. ఒక్కొక్క పూస ఒక్కోసారి కుట్టుకునే దానికన్నా పూసలన్నీ ఒకసారి కుట్టేసి తర్వాత జరీతో ఇలా చుట్టేసుకొని కుచ్చులు కట్టుకున్నామంటే బాగుంటుంది అనమాట. ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎలా ఉన్నాయో కూడా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ చీరకైతే మొత్తం కుట్టిన తర్వాత అయితే కొత్త లుక్ వచ్చిందనమాట. ఎలా ఉంటాయో ఎలా ఉంటాయో అనుకున్నాను. ఇలా డైలీ వేరీ మెత్తగా ఉండే చీరలకు చిన్న చిన్న ఫ్లవరు చిన్న చిన్న బుట్ట వేసుకుంటేనే లుక్ ఉంటుంది అనమాట. హెవీగా వేయకుండా కుచ్చులు అందంగా ఉండాలంటే చిన్న ఫ్లవరు చిన్న బుట్ట కట్టుకుంటేనే అందం అండి. ఈ డైలీ వేరీ శారీకి కుచ్చులు అన్నీ కట్టిన తర్వాత ఎంత బాగుందంటే మంచి లుక్ వచ్చిందనమాట. ఇక్కడ వచ్చేసి మనం కుచ్చు పొడవు వచ్చేసి మనకి ఎంత కావాలనో ఒక పుల్ల కానీ అలా ఏదన్నా కొంచెం మెజర్మెంట్ తీసుకున్నామంటే అలా పెట్టేసి కట్ చేసుకున్నామంటే ఈజీగా ఉంటుంది అనమాట. అన్నీ ఒకే సైజు వచ్చాయి కుచ్చులు. ఇంకొకటి ఏంటంటే ఇక్కడ నేను కుచ్చు కుచ్చుకు మధ్య గ్యాప్ వచ్చేసి టూ ఇంచెస్ పెట్టినానండి. మొత్తం టేప్తో నేను ముందే అలా చాక్ పీస్తో ఒక గుర్తు అయితే పెట్టుకున్నాను అనమాట. కుచ్చు కుచ్చుకు గ్యాప్ వచ్చేసి ఎంతైనా పెట్టుకోవచ్చు, వాళ్ళు కుట్టమనే దాన్ని బట్టి మనం పెట్టేసుకోవచ్చు అనమాట. కొంచెం పతలాగా కట్టమంటే కొంచెం దూరం దూరం కట్టుకోవచ్చు, కొంచెం చిక్కగా బాగా హెవీగా కట్టమంటే హెవీగా కట్టవచ్చు అనమాట. కట్టొచ్చు. ఇక్కడ వచ్చేది చూడండి, ఫస్ట్ పది కుచ్చుల వరకు కట్టినాను, మళ్ళీ తర్వాత పది పది కుచ్చులు ఇక్కడ వచ్చేసి అవి ఇంకా బుట్ట అవి కింద ఫ్లవర్ వేసేసి కట్టేసినాను. లాస్ట్లో వచ్చేసి ఇలా మొత్తం నిజం అండి, లుక్ భలే ఉన్నాయి కదా. గోల్డ్ కలరు చిన్న ఫ్లవరు కింద బుట్ట కూడా కొంచెం డిజైన్ వచ్చిందనమాట, బాగా లుక్గా ఉన్నాయి. ఇలా అయితే ఈ కుచ్చులు అయితే సింపుల్గా అయితే కట్టేసాను అనమాట. ఒక టూ అవర్స్లో నేను ఈ కుచ్చులు కట్టేసినాను. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, అందుకే నాకు కొంచెం లేట్ అయింది. ఇంక ఎవరు లేకపోతే ఇంకా కొంచెం ఫాస్ట్గా కట్టేదాన్ని. రోజు అలవాటు అయిపోతుంది అనమాట కట్టడం వల్ల. మనం భయపడుతూ ఉంటే ఏ పని చేయలేమన్నమాట. ఇలా అయితే మొత్తానికైతే కుచ్చులు అయితే కట్టేసినాను. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను అది ఫ్లవరు బుట్ట కుట్టేది అయితే చూపించలేదు కదా, అదొకటి మర్చిపోయినా అండి, ఏమనుకోవద్దు. అది కుట్టేది చూ తీసినాలే అనుకున్నాను, మర్చిపోయినాను అనమాట. ఇలా అయితే మొత్తానికైతే కుచ్చులు అయితే కట్టేసినాను. ఈ చీరకు బాగున్నాయి కదా, కొత్త లుక్ వచ్చేసింది. డైలీ వేరు కొంచెం రిచ్ లుక్ వచ్చేదానికి ఈ చీరకైతే కుచ్చులు కట్టేసినాను. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈరోజు బ్లాగ్ వచ్చేసి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన మీరు లైక్ కొట్టి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఎలా ఉన్నాయో అలా కూడా కామెంట్ చేయండి. సూపర్గా ఉన్నాయి కదా. Bye friends.